నమస్తే, బీటీవీ సెవెన్ న్యూస్ కు స్వాగతం. నేను మీ సోని. వార్త వివరాలకు వెళ్తే, శ్రీకాకుళం జిల్లా ఎచ్చెర్ల మున్సిపల్ కార్పొరేషన్ ఎలిమెంటరీ స్కూల్లో మంత్రి నారా లోకేష్ ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు.
అమ్మా ఏమంతా మీరిద్దరు బాగా చదువుతారా? బాగా చదువుతారా? టెక్స్ట్ బుక్ చూపించండి.
తిరుమల వెళ్తున్నారు, డిక్లరేషన్ తీసుకుంటారా?
యూనివర్సిటీకి సంబంధించి ఎటువంటి చర్యలు తీసుకున్నారు సార్?
లోపల దర్శనం
సార్, ఎచ్చెర్ల యూనివర్సిటీకి
వెంకటేశ్వర స్వామి చూసుకుంటారు సార్.
సార్, ఆయన రేపు దర్శనానికి వెళ్తున్నారు, డిక్లరేషన్
సార్ సార్ ఎచ్చెర్ల యూనివర్సిటీకి సంబంధించి
ఇప్పుడు అన్ని మతాలని మనం గౌరవించాలి.
సార్
నేను నేను చర్చికి వెళ్తే వాళ్ళ విధి విధానాలు నేను పాటిస్తాను, మసీదుకి వెళ్తే వాళ్ళ విధి విధానాలు నేను పాటిస్తాను, గుడికి వెళ్తే విధి విధానాలు నేను పాటిస్తాను.
సార్.
సో కొన్ని వాళ్ళ వాళ్ళ విధి విధానాల్లో కొన్ని సంతకాలు పెట్టాలని ఉంటుంది, కొన్ని కింద కూర్చోవాలని ఉంటుంది, కొంత పైన కూర్చోవాలని ఉంటుంది, మహిళలు ఒక సైడ్ కూర్చోవాలంటారు. అవన్నీ మనం గౌరవిస్తూ పాటిస్తాం. అది మాజీ ముఖ్యమంత్రి వర్యులు పులివెందుల ఎమ్మెల్యే గారు కూడా పాటిస్తే బాగుంటుందని నేను కోరుకుంటున్నాను.
లడ్డు వివాదం ఈ నేపథ్యంలో ఆయన మాత్రం నిన్న దీక్ష రూపంలో వస్తారు.
నెయ్యిలో ప్రాబ్లం లేదు, ఆవులో ప్రాబ్లం ఉంది.
ఎవరు
మాజీ స్పీకర్ ఎచ్చెర్ల యూనివర్సిటీ ఎచ్చెర్ల యూనివర్సిటీ ఆవుకు పోషకాహార లోపం ఉంది, అందుకనే.
దానికి నేను ఎలా సమాధానం చెప్పమంటావు? అంటే ఆయన ఒప్పుకుంటున్నారా? దయచేసి మీడియా మిత్రులందరినీ అడగదలుచుకున్నాను, నేను మాజీ స్పీకర్ గారు ఒప్పుకుంటున్నారా కల్తీ జరిగిందని సూటిగా ప్రశ్నిస్తున్నాను. ఇప్పుడు నా మీడియా మిత్రులందరూ కూడా తెలుసు, మీరు కూడా ఐదు సంవత్సరాలు తిరుమలకి వెళ్ళినారు. పాదయాత్రలో ఎవరు కలిసినా నాణ్యత లేదు, లడ్డు పాడైపోతుంది, భోజనం సరిగా లేదు, అసలు టీటీడీ విధి విధానాలు సరిగా లేదు అని చెప్తున్నారు. నిన్న మొన్న కూడా వీడియోలు బయటకు వచ్చాయి. వైవి సుబ్బారెడ్డి గారు అన్ని పెంచడం, అన్ని ఫీజు పెంచడం, సామాన్యుల్ని సామాన్యులకి దేవుడిని గౌరవం చేసే విధంగా వాళ్ళు ప్రవర్తించారు, జరిగింది. అవన్నీ కరెక్ట్ చేసే క్రమంలో ఇది బయటకు వచ్చింది. నేను కూడా ఈఓ గారిని కలిసినప్పుడు చెప్పాను, మొత్తం ప్రక్షాళన చేయండి, అన్ని టెస్ట్ చేయండి. ఎందుకంటే గతంలో అనేక ఆరోపణలు వచ్చినాయి. నేను పాదయాత్రలో కూడా మీరు చూస్తే నేను ట్వీట్ కూడా పెట్టాను దాని గురించి. పాదయాత్రలో నేను ట్వీట్ పెట్టాను, అందరూ వచ్చి నాకు కంప్లైంట్ చేస్తున్నారు, ఇది సరికాదు, దేవుడి జోలికి వెళ్ళొద్దు స్వామి అని చెప్పి. ఏమైందో ప్రజలే చూసారు, ప్రజలే గుణపడుతున్నారు.
తిరుపతిని ప్రత్యేక దేశంగా ప్రకటించాలని ప్రజాశాంతి పార్టీ అధ్యక్షుడు కేఏ పాల్ డిమాండ్ చేశారు.
Also, I argued about the Laddu controversy and the riots going on and how Pawan Kalyan is make, creating chaos in Tirupati, in Andhra Pradesh, around the country by his irresponsible statements. And I filed a bill demanding Tirupati should have union territory, C B I investigation, and if a Catholic country only for seven hundred forty-one people in Vatican City, part of the Italy, given a separate country, why not thirty-four lakhs of Hindus? For Tirupati, three lakh crore properties should not be given at least union territory. Otherwise, we will demand a separate country for Tirupati within India with complete autonomy. And I, I demanded and requested the D G P of the A P state, the Superintendent of Police of Tirupati should take necessary steps to maintain peace and harmony.
గత ప్రభుత్వం కాళేశ్వరం ప్రాజెక్టు కోసం లక్ష కోట్లు ఖర్చు చేసినా లాభం లేకుండా పోయిందని సీఎం రేవంత్ రెడ్డి విమర్శించారు.
మరి నేను ఈ వేదిక మీద ఉన్న అధికారులు కొంతమందికి బాధ కలగొచ్చు, కానీ మీకు ఐ ఓపెనర్ కావాలి. మన కళ్ళ ముందరనే కట్టిన కాళేశ్వరం లక్ష కోట్ల రూపాయలు ఖర్చు అయినాయి, కట్టడం కూలడం రెండూ జరిగిపోయినాయి.
దీనికి ఎవరిని బాధ్యులు చేయాలో మీరు చెప్పండి. పెద్దలు సామెత చెప్పినట్టు పనిమంతుడు పందిరేస్తే కుక్కతోక తలిగి కూలిపోయిందంట. ఈరోజు కాళేశ్వరం అనే ఒక మ్యాన్ మేడ్ వండర్ అని చెప్పుకున్న ప్రాజెక్టు ఇప్పటికీ లిటరల్లీ వన్ ల్యాక్ క్రోర్స్ కాంట్రాక్టర్స్కి పేమెంట్ జరిగింది. ఇంకొక నలభై ఏడు వేల కోట్ల రూపాయలు, నాకు తెలిసినంత వరకు రాహుల్ బొజ్జ గారు చెప్పాలి, ఒక లక్ష నలభై ఏడు వేల కోట్ల రూపాయలతోని కాళేశ్వరం ఈరోజు అంచనాలు పెరిగినాయి. ఒక లక్ష నలభై ఏడు వేల కోట్ల లక్ష కోట్ల రూపాయలు ఖర్చు అయితే నికరంగా ఆయకట్టు లక్ష ఎకరాలకు కూడా ఇవ్వలేదు. యాభై రెండు వేల ఎకరాలకు మాత్రమే కాళేశ్వరం కింద ఆయకట్టు ఇచ్చిండ్రు. ఇది అఫీషియల్ రికార్డ్. నేను జలసౌదాలో అఫీషియల్గా చీఫ్ మినిస్టర్గా ఆన్ రికార్డ్ నేను మీకు చెప్తున్నా. ఈరోజు మీరు డిపార్ట్మెంట్లో చేరబోతున్న ఇంజనీర్లుగా ఎందుకు ఈ తప్పిదం జరిగింది? లక్ష కోట్ల రూపాయలు ఖర్చు అయిన కాళేశ్వరం కట్టడం కూలడం పూర్తి కాకముందే జరిగితే ఈ లోపం ప్రజాప్రతినిధులలో ఉందా? పైన కూర్చొని తీసుకున్న ఈఎన్సీలు, సిఈలు, ఎస్సీలలో ఉందా? లేదా క్షేత్రస్థాయిలో పనిచేసిన అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్లు లేకపోతే జూనియర్ ఇంజనీర్లో ఉందా? ఇది ఒక మీకు మోడల్ స్టడీ చేయడానికి, రీసెర్చ్ చేయడానికి మీరు కాళేశ్వరాన్ని తీసుకోండి.
దేవరా సినిమా పోస్టర్లపై సేవ్ వైజాగ్ స్టీల్ ప్లాంట్ నినాదాలతో ఫ్లెక్సీలు దర్శనమిచ్చాయి.
తీవ్ర సంక్షోభంలో ఉన్న విశాఖ స్టీల్ ప్లాంట్ పరిరక్షణ కోసం పదమూడు వందల రోజుల నుండి కార్మికులు, ప్రజా సంఘాలు చేస్తున్న ఉద్యమానికి జూనియర్ ఎన్టీఆర్ గారు సంపూర్ణ మద్దతు ప్రకటించడం కోసం జనజాగరణ సమితి దేవర సినిమా పోస్టర్ల పైన సేవ్ వైజాగ్ స్టీల్ ప్లాంట్, విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనే నినాదాల పోస్టర్లను అంటించి జూనియర్ ఎన్టీఆర్ గారికి విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. కోట్లాది మంది అభిమానులున్న జూనియర్ ఎన్టీఆర్ గారు విశాఖ ఉక్కు ఉద్యమానికి మద్దతు తెలపడం వల్ల ప్రభుత్వాల్లో తప్పనిసరిగా చలనం వస్తుంది. ముప్పై రెండు మంది ప్రాణత్యాగాలతో సాధించుకున్న విశాఖ స్టీల్ ప్లాంట్ ఆపద విశాఖ స్టీల్ ప్లాంట్ అనేది తెలుగు ప్రజల ఆత్మగౌరవం. ప్రస్తుతం తెలుగు ప్రజల ఆత్మగౌరవం ఆపదలో ఉంది. జూనియర్ ఎన్టీఆర్ గారి అభిమానులు విశాఖ ఉక్కు ఉద్యమానికి సంపూర్ణ మద్దతు ప్రకటించి తెలుగు ప్రజల ఆత్మగౌరవాన్ని కాపాడాలని ఈ సందర్భంగా జూనియర్ ఎన్టీఆర్ అభిమానులకు విజ్ఞప్తి చేస్తున్నాను.
గాజువాక ఎనభై ఆరవ వార్డు రాసులమ్మ కాలనీలో రాష్ట్ర ప్రభుత్వం నిర్వహిస్తున్న ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమాన్ని స్థానిక ward Telugu Desam party incharge Nalluri Suryanarayana ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గాజువాక ఎమ్మెల్యే పల్లా శ్రీనివాస్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
అంటే మన ఎమ్మెల్యే గారు ప్రమాణ స్వీకారం చేయకముందే ఎలక్షన్లో ఒక హామీ ఇచ్చారు. దాన్ని గెలిచిన వెంటనే ప్రమాణ స్వీకారం చేయక.
మరి జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు, ప్రజానాయకుడు అన్నవాడు ఇంట్లోనే కూర్చోవాలట. ప్రజానాయకుడు ఇంట్లో కూర్చుంటే మంచిదమ్మా, అంతే కదా. మొన్న ఈ మధ్యకాలంలో మీరు చూశారు, మంచి చాలా పెద్ద వరదలు వచ్చినాయి విజయవాడలో. విజయవాడలో వరదలు వస్తే డెబ్బై నాలుగు సంవత్సరాలుగా కలిగినటువంటి తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు ఆయన నిరంతరం అరే ప్రజలు కష్టంలో ఉన్నారు, వాళ్ళకి అందుబాటులో ఉండాలని చెప్పేసి వాళ్ళతోనే మమేకమై రోజు వాళ్ళ దగ్గరే ఉండి వాళ్ళ కష్టాలు తీరుస్తుంటే ప్రతిపక్ష నేతలు ఏమంటున్నారమ్మా, ఇంట్లో కూర్చొని పని చేయించాలట. జగన్మోహన్ రెడ్డి గారికి ఇంకా బుద్ధి రాలేదు. గత ఐదు సంవత్సరాలు ఇంట్లో కూర్చొని పరిపాలన చేశారు కనుకనే ఇంటికి పంపించారు కదా అందరూ, అవునా కదమ్మా? అందుకే ఇప్పుడు కూడా ఇక్కడ తెలుసుకోవాల్సింది ఏంటంటే, నిజమైన ప్రజానాయకులు ప్రజలు కష్టంలో ఉన్నప్పుడు ప్రజలతో మమేకమై ఉండాల్సినటువంటి అవసరం ఉంది, ప్రజలకు సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఆ రోజు ఆ కష్టంలో ఏదో మాట్లాడతారు, మాట్లాడితే నాయకుడిగా భరించేటువంటి ఆలోచన ఉండాలి. వాళ్ళు నిజమైనటువంటి నాయకులు అనిపించుకుంటారు. కనుక ఎప్పుడైనా సరే మీరు గుర్తించాల్సింది, మనందరం కూడా కూడా గుర్తించాల్సింది ఏంటంటే, ప్రజానాయకుడు అనేవాడు కష్టం ఉన్నప్పుడు, ప్రజలు కష్టంలో ఉన్నప్పుడు వాళ్ళతోనే ఉండాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి సందర్భంగా తెలియజేస్తాం. వచ్చిన తర్వాత, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈరోజు మీకు మేమేమైనా తప్పు చేసినా, ఇందాక మా నాయకులు అడిగారు, ఎవరైనా సరే తప్పు చేస్తే నిలదీయండి అని. తప్పు చేసే చేస్తే నిలదీసేటువంటి ధైర్యం మీకు ఉందా లేదా? మమ్మల్ని నిలదీసేటువంటి ధైర్యం మీకు ఉందా లేదా? చెప్పట్లేదు ఎవరు. ఉంది కదా. గత ఐదు సంవత్సరాలు మీకు ఉందా? కనుక మా ప్రభుత్వం, మన ప్రభుత్వం మన ప్రభుత్వం మన ప్రభుత్వం వచ్చిన తర్వాత స్వేచ్ఛ వచ్చింది. ఎప్పుడైతే నాయకులు నిలదీసేటువంటి ధైర్యం ప్రజలకు ఉందో, ఎప్పుడైతే నిలదీసేటువంటి ధైర్యం అధికారులకు నిలదీసేటువంటి ధైర్యం ఉందో, ఆ రోజు నిజమైనటువంటి ప్రజాస్వామ్యం అనిపించుకుంటారు. ఈరోజు మేము ప్రజాస్వామ్య విలువలను కాపాడుతున్నాం. మేము ఖచ్చితంగా ప్రజలు ఏమైనా తప్పు చేస్తే నిలదీస్తే మేము దానికి ఓపికగా సమాధానం చెప్తామని కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం సోదరులారా. అందుకే ఈ ప్రభుత్వం మంచిదని చెప్పేసి మన ప్రభుత్వం మంచిదని చెప్పి తెలియజేస్తున్నాం.
రాజమహేంద్రవరంలో అరుదైన శస్త్రచికిత్స చేసి ప్రాణం కాపాడిన డాక్టర్ చంద్రమౌళి టీం మెంబర్స్.
బాగున్నారా? మీరు సీరియస్ ఇస్తున్నారా? ఆ పేషెంట్ డిశ్చార్జ్ చేసేయండి, వెళ్ళిపోతారు. మేము డెఫినెట్లీ బెనిఫిట్ చేయగలం అని నమ్ముతున్నాం మేము.
మన హాస్పిటల్ ఫెసిలిటీస్ ఏమన్నా?
మన హాస్పిటల్లో అన్ని రకాల హై ఎండ్ వెంటిలేటర్స్ ఉన్నాయండి, హై ఎండ్ మానిటర్స్ ఉన్నాయి, ల్యాబ్స్ అన్నీ కూడా విత్ ఇన్ హాస్పిటల్లో జరుగుతాయండి. అల్ట్రాసౌండ్ మెషిన్ మనకు బెడ్ సైడ్ ఉంది. ఏమైనా క్రిటికల్ పేషెంట్స్ ఉంటే డయాలసిస్ అవసరం కూడా పడిన పేషెంట్స్ కూడా high end dialysis machine with dialysis technician మన దగ్గర అవైలబిలిటీ ఉన్నారండి. నమస్తే.
ట్వంటీ సెకండ్ మధ్యాహ్నం ఇన్సిడెంట్ అయింది సార్. మా చెల్లికి మారేడుమిల్లిలో ఇన్సిడెంట్ అయింది, ఫ్లడ్స్ వల్ల చిన్న ఇన్సిడెంట్ అయింది. Twenty second night around eight thirty కల్లా ఇక్కడ తీసుకొచ్చాం. R A C C I C U doctor Chandramouli sir దగ్గర తీసుకొచ్చాం సార్. సో అప్పుడు క్రిటికల్గా ఎలా ఉండదంటే సెన్స్లెస్తో ఉండేది, ఇంకా హోప్ హోప్లెస్ లేదు సార్, అసలు అసలు ఏం బాగాలేదు, పేషెంట్ కండిషన్ బాగాలేదు. సో సార్ దగ్గర నుండి కేర్ తీసుకొని అంతా బాగానే ఉంది. వెంట వెంటనే వెంటిలేటర్ ద్వారా ఆక్సిజన్ పంపించేసి మొత్తం క్లియర్ చేశారు సార్. ట్వంటీ అరౌండ్ ట్వంటీ అక్కడికి ఫార్టీ ఎయిట్ తర్వాత ఫార్టీ ఎయిట్ అవర్స్ తర్వాత సారీ ఆ నెక్స్ట్ డేకి కొద్దిగా రిలీఫ్ ఇచ్చింది సార్, ఒక టెన్ పర్సెంట్ బాగానే క్లియర్ అయింది. ఆ నెక్స్ట్ డే అంటే థర్డ్ డేకి వచ్చేసరికి మాట్లాడడం అన్ని లైట్ లైట్గా కొద్ది కొద్దిగా మాట్లాడడం అంత బాగానే ఉంది. ఫోర్త్ డేకి వెంటిలేటర్ ద్వారా తీసేసారు. ఫిఫ్త్ డే వెంటిలేటర్ తీసేసిన తర్వాత ఫార్టీ ఎయిట్ అవర్స్ అబ్జర్వేషన్ ఉంచారు సార్ ఐసీయూలోనే, ఆర్ఏసీసీ ఐసీయూలోనే వెంటిలేటర్ ద్వారా ఉంచారు చంద్రమౌళి సార్ గారు అని. ఇప్పుడు నిన్న ఈవినింగ్ త్రీ థర్టీ కల్లా మొత్తం క్లియర్ అయింది. స్పెషల్ రూమ్కి షిఫ్ట్ చేసాం నిన్న. ఇప్పుడు అంతా ఓకే, బాగానే ఉంది అంతా. అదే సార్,
మాట్లాడుతున్నారు.
బాగానే మాట్లాడుతాం సార్, అంతా మాట్లాడడం అంతా బాగానే ఉంది.
హాస్పిటల్లో సర్వీస్ ఎలా ఇచ్చారు?
హాస్పిటల్ సర్వీస్ బాగానే ఉంది సార్, ప్రాబ్లం లేదు. ఏ ఫోన్ కాల్కైనా రెస్పాండ్ అవ్వడం, సార్ ట్వంటీ ఫోర్ అవర్స్ ఇక్కడ ఉండడం అలా చేస్తున్నాం, అంతా బాగా అబ్జర్వేషన్ అంతా బాగానే ఉంది సార్, అలా అలా ఏం ప్రాబ్లం లేదు.
అబ్జర్వేషన్
మాది టెక్కలి సార్, మాది శ్రీకాకుళం డిస్ట్రిక్ట్.
హాస్పిటాలిటీ అన్నీ బాగున్నాయి.
హాస్పిటాలిటీస్ అన్నీ బాగానే ఉన్నాయి సార్, అలా ప్రాబ్లం ఏం లేదు. Okay sir.
రాజమహేంద్రవరంలో జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ కూటమి ప్రభుత్వం అభివృద్ధిని, సంక్షేమాన్ని సమపాలలోనే ముందుకు తీసుకువెళ్తుందని అన్నారు.
రాష్ట్రం
నూతన ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత చాలా ప్రశాంతమైనటువంటి వాతావరణంలో ఇటు అభివృద్ధిని అటు సంక్షేమాన్ని సంపూర్ణంలో తీసుకెళ్తూ ఈ పాలన సాగుతున్నటువంటి పరిస్థితి. నేడు అది రాజకీయ అనాలో మత పోరాటం అనాలో అర్థం కానటువంటి విధానం. ఆంధ్రప్రదేశ్ ఎప్పుడూ కూడా మత సామరస్యమైనటువంటి, ఎంత వెనక్కెళ్ళినా మత సామరస్యంతో ప్రజలు ఇక్కడ మమేకమై సర్వమతాలని కూడా ఒకరినొకరు ప్రేమించుకుంటూ ముందుకెళ్ళేటటువంటి.
నా మీద మా పార్టీ మీద ఉన్న కోపం మా నేతల మీద తీర్చుకుంటున్నారు అన్న బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్.
నా మీద కోపం, మా పార్టీ మీద కోపం, నన్ను ఇక్కడ నుంచి ప్రజలు ఐదు సార్లు ఎమ్మెల్యేగా గెలిపించారనే కోపం, ఇక్కడ ఉండే కాంగ్రెస్ అభ్యర్థులను తిరస్కరిస్తున్నారనే కోపం, దాంతో ఆ కక్ష ఇవాళ ప్రజల మీద మా నేతన్నల మీద పగబట్టినట్టే తీర్చుకుంటా ఉన్నారు. మొత్తం బతుకమ్మ చీరల ఆర్డర్లు బంద్ చేసిండ్రు, డైలాగులు కొట్టిర్రు. కాకపోతే బతుకమ్మ చీరలు ఏదో కుంభకోణం అయింది, లంబకోణం అయింది, ఏమో అయిపోయింది, దాన్ని పరిశో పరిశోధిస్తామన్నారు. పరిశోధించండి, శాసనసభ వేదికగా చెప్పిన, చేయండి, మీరు ఏ ఎంక్వైరీ కావాలనుకుంటే ఆ ఎంక్వైరీ చేయండి, మాకేం అభ్యంతరం లేదని చెప్పిన. ఏనో సూరత్కి వెళ్ళి తెస్తున్నారు అని ముఖ్యమంత్రి ఏదో సన్నాయి నొక్కులు నొక్కబోతే కూడా అసెంబ్లీలో చెప్పిన నేను, సూరత్కి వెళ్ళి మొదటి సంవత్సరం ఆర్డర్ లేట్ అయితే కొంత తెచ్చినాము, ఆ రోజున్న డైరెక్టరే ఈ రోజు మీ సెక్రటరీ చెక్ చేసుకో అని చెప్పిన, కావాలంటే ఏ ఎంక్వైరీ చేసుకుంటావో చేసుకో అని కూడా చెప్పిన. దీనిలో కుంభకోణం లేదు, లంబకోణం లేదు, నువ్వు పిచ్చోను అని చెప్పిన. నిజంగానే పిచ్చోడు, ఎందుకంటే ఆయనకు తెలియదు, తెలియదన్న విషయం కూడా తెలియదు, చెప్తే వినడు. అయ్యా నేత కార్మికులు మళ్ళా చచ్చిపోతున్నారు, ఇప్పటికి రాష్ట్రంలో ఇరవై రెండు మంది చచ్చిపోతున్నారని చెప్పి లిస్ట్ ఇచ్చిన అసెంబ్లీలో, ఇంతమంది చచ్చిపోయినరు, సాయం చేయి మనసు ఉంటాయని చెప్పిన, ఇంతవరకు స్పందన లేదు.
నువ్వు ఆడవాళ్ళకి న్యాయం చేస్తానని చెప్పి అన్యాయం చేస్తున్నావు అన్న మూసి పరివాహక ప్రాంత బాధితురాలు ఆవేదన వ్యక్తం చేశారు.
మరి ఇక్కడ అందరివి ఆడవాళ్ళ పేరు మీద ఉన్నాయి. నువ్వు ఆడవాళ్ళకి న్యాయం చేస్తానన్నావు, ఆడవాళ్ళకి నువ్వు అన్యాయం చేస్తున్నావు. ఊరుకునేది లేదు, ముందే చెప్తున్నా. మేమందరం ఎంత ధర్నా కన్నా దిగబడతాం. మీ ఇంటి ముందు మేము ధర్నా చేస్తాం. నువ్వెలా సుఖంగా ఉంటావు మేము చూస్తాం. మీ ఇంటి ముందే మేము చేస్తాము. చూసుకో రేవంత్ రెడ్డి, నువ్వు ఎంతమంది సమాధులు కట్టుకొని నువ్వు ఇది చేస్తావో. నువ్వే నీకు నీకు ఏ ప్రాజెక్టులు కట్టుకుంటావో ఇక్కడ నీకు ఎంత లాభం లేకుండా నువ్వు ఇంతమంది పేదవాళ్ళ గుండెలో కొడుతున్నావో మాకందరికీ తెలుసు.
కోట్ల ఆస్తులు నువ్వు మూట కట్టుకోవడానికి మా అందరి జీవితాన్ని ఆడుకుంటావా నువ్వు? ఏ ప్రాజెక్టులు కట్టుకునే పేదవాళ్ళ సమాధుల మీద ఊరుకునేది లేదు, కౌంటర్.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. రేపు మళ్ళీ ఇదే సమయానికి మరిన్ని వార్తలతో కలుసుకుందాం.